అన్నట్టు ఎవరు వచ్చినా లాళ్ళే మనసుండి.
అంతే. మరి అన్నయ్య చెప్పా పొద్దున్న నాకు ఫోన్ చేశాడు, ఏరా ఎట్లా వస్తున్నావు అంటే వెళ్తాను
పాపం మంచి పని చేసేప్పుడు ఏముంది, ఈ పదకొండున్నర వరకు మేము వెళ్తాం.
తాళాలు తీయలేదా?
నాయన పట్టుకోవాలి నాయన అక్కడికి వెళ్దాం,
అంతే కదా.
ఆడ పెడితే అన్నం పెట్టుకోండి.
కొబ్బరికాయ కొట్టు.
కొట్టు ఇంకా దెబ్బే కదా. అవి కూడా కరెక్ట్ పోయి.
ఏ దారుడు సీనా అన్ని పెట్టేశారా? పెట్టారా?
పెట్టలేదు మామూలుగా.
రండి.
ఎవరు నరేంద్ర వచ్చాడా? వస్తాను. నీకు వీడియో చేస్తాను.
ఒకటే నరేంద్ర పంపండి, ఇంకోటి
ఒక కాయ ఉంది ఎవరో కొట్టండి.
ఏడా రేటువేనా
అది దీని మీద పెట్టు.
చేతికి తగిలి అన్నాయి, లేకపోతే ఈ చేతి ఈ చేతికి తగిలి
చేతికా టేబుల్.
అవతల చేసుకో, ఆడేసుకోమ్మా. ఆడ ఆడేసుకుంటే.
రా రా భోజనం చేస్తుంది.
ఈరోజు అమృతలూరు గ్రామంలోని వినాయకుడి గుడి వద్ద గడ్డిపాటి ఆదిశేషారత్నం గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు ప్రభాకరు, మిగిలిన కుటుంబ సభ్యులు, మరి కృష్ణమూర్తి గారు, వాళ్ళ భర్త గారు, వాళ్ళ అమ్మాయి అందరూ కలిసి మరి కొంతకాలం నిత్యాన్నదాన కార్యక్రమం చేయాలనే తలంపుతో మరి ఈరోజు ప్రారంభించారు.
మొత్తం తల్లి.
చాలా సంతోషం. మరి పేదలకి అంటే తన మనసులో అన్నా క్యాంటీన్ లాగానే పేదలు ఉంటారు కాబట్టి నేను సాధ్యమంత వరకు ఎక్కువ రోజులు దీన్ని కొనసాగించేట్టు మరి చూస్తానని మరి సోదరుడు ముందు రావటం ప్రత్యేకంగా ప్రభాకర్కి, అట్లాగే గడ్డిపాటి కృష్ణమూర్తి గారు వాళ్ళ అమ్మాయికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, దీనితో పాటుగా మరి మన గ్రామంలో మన పెద్దలు శుభకార్యాలు కానీ, పెద్దలు మరి పేరు మీద కానీ ఎప్పుడన్నా కార్యక్రమాలు కూడా దీంట్లో కలిపితే బాగుంటుంది. ఆ విధంగా మరి మేము కూడా భవిష్యత్తులో ఇటు ఈ కార్యక్రమాల్లో కలిపి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
ముప్పై చెప్తాను.
ఈరోజు మరి చాలా అభినందించగల విషయం. ఎందుకంటే గడ్డిపాటి శేషారత్నం గారి జ్ఞాపకార్థం మరి వారి కుమారుడు వారి మన ప్రభాకర్ గారు, వారి భర్త అయినటువంటి కృష్ణమూర్తి గారు ఇద్దరు సహకారంతో మరి నిత్యాన్నదానం ఈ రోజు నుంచి కంటిన్యూస్గా ఉదయం పది గంటలకు పదకొండు గంటలకు రోజుకి నిత్యాన్నదానానికి వాళ్ళు ఈరోజు కార్యక్రమం మొదలుపెట్టారు.
రా భోజనం రా. ఆకులు అందరూ పదకొండు రా భోజనం తిందరా.
మరి ఆ కార్యక్రమం మరి సంతోషం చాలా.
అక్కడైతే మంచినీళ్ళు ఉన్నది
ఎందుకంటే లేని వాళ్ళు అన్నా క్యాంటీన్ లాగా ఇది కూడా వాళ్ళ అమ్మ పేరు మీద చేయాలని తలంపుతో ఈరోజు బిగిన్ చేశారు.
ఒకటి పెట్టినట్టు తెమ్మని చెప్పాము. రండి భోజనం.
తప్పకుండా కొంతమంది వాళ్ళే కాకుండా ఇంట్రెస్ట్ గల వాళ్ళు ఎవరు ఉంటే రోజు అయ్యే ఖర్చు కూడా వారు భరాయిస్తే వాళ్ళ పేరు కూడా రోజు వాళ్ళ దాత అన్నా క్యాంటీన్ లాగా రోజు కూడా విరా విరాళం ప్రకటిస్తే వాళ్ళ పేరు కూడా పెట్టి ఆ రోజు వాళ్ళ పేరు మీద అన్నదానం చేయడం జరుగుతుంది.
రా సత్యనారాయణ రా రా
ఎవరైనా ఇంట్రెస్ట్ గల వాళ్ళు పెద్దలు ఎవరైనా ఉంటే అది కూడా అన్నదాన కార్యక్రమంలో పాలు పంచుకుని మరి అన్నా క్యాంటీన్ తరహాలో నిత్యాన్నదానం బాగా అమృతలూరిని మరి బ్రహ్మాండంగా పే అమృతలూరు పేరుని దశ దిశలా వ్యాపింపజేయాలని ప్రభాకర్ గారిని అభినందిస్తూ మరి ఈ కార్యక్రమం ప్రభాకర్ గారి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తారు.
బాయ్ ఇటు నడు, మధ్యలో నడుస్తారా?
నేను మా అమ్మగారి జ్ఞాపకార్థం, గడ్డిపాటి ఆశేషరత్నం గారి జ్ఞాపకార్థం ఈ రోజు నుంచి నిత్యాన్నదానం అమర్తలూరులోని వినాయక గుడిలో ప్రారంభించాను.
ఎవరైనా ఉంటే పిల్లక్క పది మంది
దానికి మా సోదరుడు మైనే రత్నప్రసాద్ గారు, అట్లాగే మరొక సోదరుడు రాపర్ల నరేంద్ర గారు వారి తోడ్పాటు అందించారు. వాళ్ళకి నా కృతజ్ఞతలు. ఇది ఎట్టి పరిస్థితుల్లో ఆగకుండా నిరంతరం దీన్ని కంటిన్యూ చేస్తున్నానని హామీ ఇస్తున్నాను. వచ్చిన వారందరికీ మద్దతు సహకారం అందించిన వాళ్ళందరికీ కృతజ్ఞతలు. ఎక్కువ తీసుకుంటే
ప్యాకేరా ఏమన్నా?
దండిగానే పెద్దలు వస్తారు
ఇది ఒక్క ఒక్క ఫోటో
రా ప్రభాకర్ నుంచో. ఆశ్రయ రెడీ రా, నువ్వు ఇటు వెళ్ళండి.
ఉన్నాయండి.
అవును పెడతాను.
కష్టమేది
రానా భోజనం భోజనం రండి.
ప్రభాకర్ నువ్వు కూడా ఏదో ఒకటి పెట్టేయి, ఇక వరుసన పెట్టేయి, కొంచెం ఒక ఐదు పది మందికి పెడితే రామ్మా.
పెడతా.
ఇటు ఇటుపోండి,
అరే
అటుపోండి, రండి అయ్యా. ఇగో ప్లేట్లు రండి, రండి. ప్లేట్లు ఉన్నాయి, ఓ కావాల్సిన ఉన్నాయి ప్లేట్లు. ఇగో ఎంతమంది తింటే అంత సంతోషం. ప్రభాకర్ కూడా రండి. ఇదంతా గడ్డిపాటి ప్రభాకర్ పెడుతున్నాడు.
రోజు ఉంటాయి, రోజు పదకొండు గంటలు ఉంటాయి, రోజు పదకొండు గంటలు గంటలు భోజనం. రండి రండి రండి
పెట్టించుకోండి.
హరిదాసు రండి రండి చేకట్టుకురా
ఉడికి ఏమైందిరా నీది? ఉడికి ఏమైంది?
ఏం పెట్టారు? పెట్టాలా?
ప్రభాకర్ నువ్వు పెట్టాయా? దావులూరు సీను తింటున్నావా?
ఆ.
తినేపనిలో ఉన్నాను.
ఫస్ట్ నువ్వే పెట్టావు నాకు. జ్ఞాపకార్థం.
రా రాయా.
జన్మనిచ్చిన తల్లిని స్మరించుకొని అన్నా క్యాంటీన్ లాగా నిరుపేదలకు అన్నదాన కార్యక్రమం చేపట్టడం ఆనందదాయకమని ఎంపీపీ రాపర్ల నరేంద్ర కుమార్, మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాదులు పేర్కొన్నారు. మండల కేంద్రం అమృతలూరులోని విఘ్నేశ్వర ఆలయం వద్ద గ్రామానికి చెందిన శ్రీమతి గడ్డిపాటి ఆదిశేషారత్నమ్మ జ్ఞాపకార్థం కుమారుడు ప్రభాకర్ రావు వారి కుటుంబ సభ్యుల ఆర్థిక సహకారంతో నిత్యాన్నదాన కార్యక్రమం మంగళవారం అనగా పదిహేను నాలుగు రెండు వేల ఇరవై ఐదున ఉదయం పదకొండు గంటలకు ప్రారంభించారు. అదే క్రమంలో గ్రామంలో శుభకార్యమైన అశుభకార్యమైన జరిగేటప్పుడు ఉత్సాహవంతులైన దాతలు వారి కుటుంబ సభ్యుల పేరును ఈ అన్నదాన కార్యక్రమంలో భాగస్వాములైన వారి పేర్లు ప్రకటించడం జరుగుతుందని గ్రామస్తులు ఈ విషయాన్ని గ్రహించాలని అన్నారు. ఈ కార్యక్రమం నిర్విరామంగా కొనసాగిస్తానని నిర్వాహకులు శ్రీ గడ్డిపాటి ప్రభాకర్ రావు గారు తెలిపారు. గ్రామంలో నిత్యాన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసిన శ్రీ గడ్డిపాటి ప్రభాకర్ రావు వారి కుటుంబ సభ్యులను పలువురు అభినందించారు.